Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు పెంచుతామని హామీ ఇచ్చింది తెలంగాణ Congress. ఇప్పుడు రాష్ట్రంలో ఆ పార్టీని అధికారంలో ఉంది. కొత్త ఏడాదిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపేందుకు సిద్ధమవుతుంది. కానీ చెప్పిన ప్ర మాట ప్రకారం బీసీ రిజర్వేషన్ల పెంపు ఉంటుందా లేదా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సో జనవరిలో షెడ్యూల్ ప్రకటించి ఫిబ్రవరిలో ఎన్నికలు పెట్టాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు జరిపేందుకు కార్యాచరణ రూపొంది రూపొందిస్తోంది. సో అందుకే ఇప్పుడు రిజర్వేషన్ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. రిజర్వేషన్లు పెంచేందుకు Congress పార్టీ కట్టుబడి ఉంటుందని చెబుతూనే అందుకు అనుగుణంగా రాష్ట్రంలో కులగణన నిర్వహిస్తుంది ప్రభుత్వం. అయితే మొదటి బీసీ కమిషన్ ఆధ్వర్యంలో కులగణన చేసేలా షెడ్యూల్ ప్రిపేర్ చేయగా కొంతమంది కోర్టుకు వెళ్లారు. దీంతో కులగణన కోసం డెడికేటెడ్ కమిషన్ను ఏర్పాటు చేసి రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశించింది కోర్టు. సో ఆ ప్రకారమే కమిషన్ ఏర్పాటు అవగా డిసెంబర్ ముప్పై నాటికి నివేదిక సమర్పించే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఒకటి గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల్లో ప్రతి వార్డుకు ఒక పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయాల్సి ఉన్నందున సిబ్బంది లభ్యత ఇంకా దృష్ట్యా మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్నారు. అయితే గతంలో ఉన్న గ్రామాలు వార్డులు పెరిగినందున ఈసారి రిజర్వేషన్లు మారబోతున్నాయి. సో బీసీ వార్డులు ఓసీకి, ఓసీ వార్డులు మరో కులానికి, ఇలా వార్డు పంచాయతీ రిజర్వేషన్స్ మారతాయి తప్ప సామాజిక వర్గాల లెక్కల్లో బీసీ రిజర్వేషన్లు పెంచేందుకు ప్రభుత్వం సుముఖంగా లేనట్టు తెలుస్తుంది. అందులో కొన్ని సాంకేతిక సమస్యలు కూడా ఉన్నట్లు చెప్తున్నారు ప్రభుత్వ వర్గాలు. సో అయితే అదే సమయంలో మరో మాట కూడా వినిపిస్తుంది. ఒకవేళ హామీ ఇచ్చినట్టుగా ప్రభుత్వ పరంగా బీసీ రిజర్వేషన్ పెంచడానికి వీలు అవ్వకుంటే పార్టీ పరంగా ఆ చర్యలు తీసుకోవాలనుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే పంచాయతీ ఎన్నికలు నలభై రెండు శాతం సీట్లు డెడికేటెడ్గా బీసీలకే ఇచ్చి మాట నిలబెట్టుకున్నామని అనిపించుకోవాలనుకుంటున్నారట Congress నాయకులు. సో ఇప్పటికే ఉన్న ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ప్రకారం ఆ సీట్లు బీసీలకు ఇస్తూనే జనరల్ స్థానాల నుంచి మరో ఇరవై శాతం సీట్లు బీసీ కోటాలో చేర్చేలా ఆలోచిస్తున్నారట Congress పెద్దలు. దీంతో సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి సాధ్యం కాకుండా పార్టీ పరంగా ఎక్కువ సీట్లు బీసీలకు ఇచ్చామని చెప్పుకోవాలన్నది హస్తం పెద్దల ఆలోచనగా తెలుస్తుంది. సో ముందు తాము ఇవ్వడం ద్వారా మిగిలిన రాజకీయ పక్షాలు కూడా బీసీలకు సీట్లు పెంచేలా ఒత్తిడి తెచ్చే ఆలోచనలో ఉన్నట్టు కూడా సమాచారం. ప్రభుత్వ పరంగా రిజర్వేషన్లు పెంచాలంటే రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుందని, కేంద్రంలో తమ ప్రభుత్వం లేదు కాబట్టి ఇప్పుడు అది సాధ్యం కాదని ప్రజలకు చెప్పాలనుకుంటుందట Congress. సో తమ పరిధిలో ఉన్న అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని బీసీలకు న్యాయం చేస్తామని చెబుతూ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూడా పెద్దపీట వేస్తామని ఎన్నికల ముందు ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారు. అవసరమైతే అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపే ఆలోచనలు కూడా ఉందట తెలంగాణ ప్రభుత్వం. సో ఇప్పటికే రైతు రుణమాఫీ, రైతు భరోసాలను అమలు చేసేలా అధికారులకు సూచనలు ఇచ్చింది రేవంత్ సర్కార్. వాటికి తోడు బీసీ రిజర్వేషన్స్కి పార్టీ పరంగానైనా అమలు చేస్తున్నామని గట్టిగా చెప్పుకోగలిగితే స్థానిక సంస్థల్లో తిరుగు ఉండదని Congress పెద్దలు భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ ఆలోచనలు, ప్లాన్స్ని బీసీలు ఎలా తీసుకుంటారో చూడాలి మరి. సో ఆ హామీ ఇచ్చారు కాబట్టి అమలు చేస్తారా లేకపోతే వాళ్ళని మేనేజ్ చేస్తారా చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.